అందించాలని ప్రాధాన్యత ఉంది. గత ఏడాది పండించిన ఏ పంటకు గాని గిట్టుబాటు ధర రాక రైతాంగం అప్పులు కూరుకుపోయినది. ప్రస్తుత సీజన్లో పంటలు డిమాండ్కై పెట్టుబడి డబ్బులు లేక రైతాంగం ఇబ్బందులు పడుతున్న ఈ సంవత్సరం పెరుగుతున్న ఖర్చులకు దృష్టిలో పెట్టుకుని మరి ఈ scale of finance Reserve Bank of India నిబంధనల ప్రకారం 2 లక్షలు ఎటువంటి హామీ లేకుండా రైతులకు పంట రుణాలు అందించాలని, రైతులకు తక్షణమే మరియు సంక్షేమ నూతన కౌలు రైతు చట్టాన్ని అమలు పరచాలని చెప్పి మరి భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో మరి ఈ రోజు ఈ కార్యక్రమంలో నడుస్తున్నది. మరి మా యొక్క డిమాండ్లు వచ్చేసి రైతులు మరియు భూమి లేని రైతు, కౌలు రైతులకు అన్నదాత సుఖీభవ పథకం కింద పెట్టుబడి సాయం అందించాలి. 90% సబ్సిడీతో నాణ్యం కలిగిన అన్ని రకాల పంట విత్తనాలు అందించాలి. ప్రతి ఏడాది పెరుగుతున్న సాగు ఖర్చులను దృష్టిలో పెట్టుకుని స్కిల్ ఆఫ్ ఫైనాన్స్ పెంచిన 5 లక్షల రూపాయల పంట అందించాలి. గ్రామ సభలు నిర్వహించి భూ యాజమాన్యం ప్రమేయం లేకుండా కౌలు రైతులు గుర్తింపు కార్డు జారీ చేయాలని, మరి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నిబంధనల ప్రకారం 2 లక్షల వరకు ఎటువంటి హామీ లేని పంట రుణాలు రైతులకు ఇవ్వాలని, కౌలు రైతులకు తక్షణమే సంక్షేమం కోసం సమగ్ర నూతన కౌలు చట్టం తీసుకురావాలని, దశాబ్దాలుగా వినియోగంలో ఉన్న ప్రాజెక్టు, రిజర్వాయర్లు, ప్రధాన కాలువలు, పంట కాలువలు మరమ్మతులకు ప్రభుత్వము నిధులు కేటాయించి పనులు చేపట్టాలని, వరి తదితర పంటలకు రాష్ట్రంలో లేక మన రాష్ట్ర